శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మాతాపితృదేవతాభ్యో నమః. కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు కూడా ఈ నెల రోజులు కూడా పార్థివము అనగా పుట్టమన్నుతో శివలింగము చేసి ఆ పార్థివానికి మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈరోజు మన శ్రీరామనగర్ రామాలయం నందు అమ్మవారికి పార్వతీదేవికి కుంకుమ పూజ కార్యక్రమం జరపబడుతున్నది. లలితా సహస్రనామములతో మహిళా మండలిచే కుంకుమ పూజ ఈరోజు సాయంత్రము. అలాగే శివపార్వతులు మరియు సీతారాముల యొక్క కళ్యాణము శాస్త్రి గారి ఇంటి దగ్గర జమ్మి చెట్టు దగ్గర కూడా కళ్యాణం చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇలా చేయడం జరుగుతుంది. ఇది 9వ సంవత్సరం ఇలా చేయడం మొదలుపెట్టి మా గురువుగారి ఆజ్ఞ కాట్రావుల ఇంద్రగంటి సత్యం గారి మా గురువుగారు వారి ఆజ్ఞ మేరకు ఇలా చేయడం జరుగుతుంది. ప్రతి మంది భక్తులు కూడా వచ్చి ఇక్కడ విశేషంగా పూజలు చేసుకుని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. ఈ విధంగా పుష్కర కాలము అనగా 12 సంవత్సరములు చేయడం జరుగుతుంది. 9 సంవత్సరములు ఈ సంవత్సరంతో.